Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం అమావాస్య తిథిని చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. అయితే ఈసారి జ్యేష్ఠ అమావాస్య చాలా ప్రత్యేకతను సంతరించుకుంది. ఈ పవిత్రమైనటువంటి రోజున విష్ణుమూర్తిని లక్ష్మీదేవి ప్రత్యేక పూజలు చేసి దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని చెప్తారు. అయితే ఈసారి ఈ యొక్క అమావాస్య రెండు గ్రహాల కలయిక వలన కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు, మరికొన్ని రాశుల వారికి అరుదైన శుభయోగాలు కూడా ఏర్పడిపోతున్నాయి. ఈ యొక్క అమావాస్య రోజున సర్వార్థ సిద్ధి యోగంతో పాటు ధ్రువయోగము, శివవాసి యోగం ఏర్పడతాయి. ఈ యొక్క యోగాల కారణంగా ముఖ్యంగా కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు వస్తాయి. ధనలక్ష్మి కటాక్షం ఉంటుంది. మరి ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యేష్ఠ అమావాస్య రోజు ఏర్పడే శుభయోగాల కారణంగా మేషరాశి వారికి మెరుగైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ యొక్క అమావాస్య నుంచి మేషరాశి జాతకులు ఉద్యోగపరంగా మంచి పురోగతి సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆదాయ విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. వృషభ రాశి వారు జ్యేష్ఠ అమావాస్య రోజు ఏర్పడే శుభయోగాల కారణంగా వృషభ రాశి వారికి లబ్ధి చేకూరుతుంది. వ్యాపారులకు ఈ కాలంలో లాభాలు వస్తాయి. ఇప్పటి నుంచి మీ జీవితంలో మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ రాశి వారి జాతకులు చేసే ప్రయాణాలు కూడా ప్రయోజనంగా ఉంటాయి. కర్కాటక రాశి వారు ఈ యొక్క అమావాస్య వేళ ఏర్పడే శుభయోగాల కారణంగా కర్కాటక రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఆదాయపరంగా లబ్ధి ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతి లభిస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. నూతన ఉద్యోగాలు చేయడానికి ఇది సరైన సమయము. సింహరాశి వారు ఈ యొక్క అమావాస్య సింహరాశి వారికి శుభయోగాల కారణంగా సింహరాశి వారికి ఎన్నో ప్రయోజనాలు ఇవ్వబోతుంది. ఉద్యోగులకు ఇది మంచి సమయము. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అనారోగ్య బాధల నుంచి ఉపశమనం పొందుతారు. కన్యరాశి వారు జ్యేష్ఠ అమావాస్య నాడు ఏర్పడే శుభయోగాల కారణంగా కన్యరాశి వారికి సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి జాతకులకు ఈ సమయంలో ఆర్థికంగా బలోపేతం అవుతారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులు శుభవార్తలు అందుకుంటారు. శత్రువులపై ఆధిపత్యం చెలాయిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు దొరుకుతాయి. రాజకీయ పరిచయాలతో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కుంభరాశి వారు జ్యేష్ఠ అమావాస్య రోజు ఏర్పడే శుభయోగాలు కుంభరాశి జాతకులకు శుభాలను అందిస్తూ ఉంటుంది. రాశి జాతకులకు డబ్బు సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగులకు సానుకూల ఫలితాలు వస్తాయి. కుటుంబంలో శుభవార్తలు వింటారు. పిల్లలకు ప్రయోజనంగా ఉంటుంది. మకర రాశి వారు అమావాస్య రోజు ఏర్పడే శుభయోగాల కారణంగా మకర రాశి జాతకులకు మంచి రోజులు ఏర్పడతాయి. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. అన్ని రంగాల్లో పనిచేసే వారికి పురోగతి ఉంటుంది. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. తులారాశి వారికి ఏర్పడే శుభయోగాల కారణంగా మంచి జరుగుతుంది. రాశి వారి జీవితంలో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వైవాహిక జీవితం ఎంతో సంతోషంగా సాగబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.